ప్రతి ఒక్కరిలో ఉత్సాహం ఉరకలేసింది. భజన ద్వారా మనందరం భగవంతుణ్ణి ప్రార్థించుకున్నాం. ఆ భగవంతుడు భవానీ రుద్రేశ్వర స్వామి మీ అందరికీ ఆశీస్సులు ఉండాలని వారి భజన ద్వారా కూడా మనందరినీ వారు ఆశీర్వదించారు. వారికి మన గ్రామం తరఫున, వారు కూడా ఈ గ్రామం బిడ్డ కాబట్టి గ్రామం తరఫున వారిని సత్కరించుకోవడం మన గ్రామాన్ని మనం సత్కరించుకున్నట్టుగా ఒక అవకాశం ఇది భగవంతుడు మనకు కల్పించారు. అయితే మెదక్ జిల్లా, ఉమ్మడి మెదక్ జిల్లా ఒకప్పుడు రాజకీయాల్లో కూడా వెలుగు వెలిగి మాజీ ముఖ్యమంత్రి గారికి కేసీఆర్ గారికి సన్నిహితుడు, అలాగే హరీష్ రావు గారికి అత్యంత సమీపుడు, జిల్లా బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సలాక రాజన్న శర్మ గారు ఇక్కడికి వచ్చారు. వారి చేతుల మీదుగా మన గ్రామ బిడ్డను బ్రహ్మశ్రీ కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారిని సన్మానించవలసిన అన్నయ్యని కోరుతున్నాను. ఒక్కటే
శ్రీమాత్రే నమః. మీరు పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఇక్కడ ఈ రోజున ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నారు. మేమందరం డైనమైట్ కైల్ ఇక్కడ ఉన్నటువంటి చక్రన్న గారు, మీరు ఈ గ్రామంలో మీరు అనుకుంటారు మా మెదక్ జిల్లానే కాదు తెలంగాణలో హడలంటే చక్రధర, మేము చక్రన్న అని ముద్దుగా పిలుచుకుంటాము. అదేవిధంగా ఇక్కడ రాధాకృష్ణన్న చిన్నతనం నుంచి మాకు ఇంట్లో ఒక కుమారునిలాగా, సోదరులాగా, తల్లిదండ్రులు మేమందరం ఎట్లా ఉంటాం అట్లా మీ గ్రామంలో మీకు తెలియదు, ప్రపంచంలోనే తెలిసినటువంటి వ్యక్తులు ఈ గ్రామంలో పుట్టడము, ఈ కార్యక్రమం చేయడం అంటే పూర్వజన్మ సుకృతం అంటేనే జరుగుతుంది. అది చక్రన్న చేతిలో, వాళ్ళ కుటుంబ సభ్యుల చేతిలో, తల్లిదండ్రుల ఆశీర్వచనంతో జరుగుతుంది. కాబట్టి మీరు ఏ జన్మలో చేసిన పుణ్యమో కాబట్టి ఈ రుద్ర సహిత శతచండీ యాగం మహోత్సవంలో పాలు పంచుకున్నందుకు ఈ గ్రామం నుంచి నాకు మా అన్నగారు పిలవడం, నా దంపతులతో పాటు మా మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు మా నాగన్న గారు కూడా దంపతులతో రావడం మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఇటువంటి కార్యక్రమానికి పిలిచినందుకు అన్నగారికి నమస్కరిస్తూ, మా రాధాకృష్ణన్న పుత్రులు వేద పండితులందరికీ నమస్కరిస్తూ శతమానం భవతి.
ఓం తముస్తోతారః పూర్వై గథా విదర్దస్య గర్భం జనుష పిబర్తన
thank you అన్న.
ఆస్యానందో నామాజిద్వివర్తనమహస్తే విష్ణో సుమతి భాజామహే.
ఆస్యాచానందో నామాచిద్వివర్తన మహస్తే విష్ణో సుమతిం భాజామహే.
అన్న ప్రేమ, ముఖ్యమంత్రి గారితో, మాజీ ముఖ్యమంత్రి గారితో దశాబ్ద కాలం సన్నిహితం ఉన్న వ్యక్తి.
Finish, thank you. అలాగే వాయిద్య సహకారం ప్రతి సరస్వతి పుత్రునికి మనందరినీ ఉరువు తొలగించిందంటే వారి గొంతు, మధురమైన గొంతు. అలాగే గుణరంజన్ గారు, రండి సార్. గుణరంజన్ గారు ఆల్ ఇండియా రేడియోలో సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగి సారు. రండి సార్, ఇక్కడికి రండి. వారు మాకు నిన్న సహకారం ఎలా వాయిద్యం అనగానే మా దేవదాసు, మా బాలరత్నం గుర్తొచ్చిండ్రు. ఎందుకంటే వెనకటి నుంచి రామేశం పంతులు పోయిన తర్వాత వాళ్ళు కూడా వచ్చిన దగ్గరికి విద్యను ప్రదర్శిస్తుంటారు. అయితే రుక్మాభట్ల మా హరిదాస్ గారు శృతి చక్కటి వాయిద్యం కావాలి, అలాగైతేనే నేను మీ Aknoorకి వస్తాను, ఎందుకంటే నా గొంతుకు శృతి లేకపోతే కష్టమని చెప్తే వారిని మేము వారి ద్వారా రాధాకృష్ణ శర్మ గారి ద్వారా సంప్రదిస్తే వంద కిలోమీటర్ల నుంచి వారు రావడం నిజంగా మనందరి అదృష్టం. వారికి చిరు సన్మానం అభిషేక్ శర్మ, నాగిళ్ళ అభిషేక్ శర్మ గారు చేయాల్సిందిగా కోరుతున్నా. నాని మంచిగా చేయండి, మంచిగా చేయండి. అలాగే మన నా అల్లుడు మైత్రావరణ శర్మ రానన్న, నాకు చిరంజీవి, చక్కటి పేషెన్సీ ఉన్న మనిషి, చాలా అద్భుతమైనటువంటి సహకారం అందిస్తుంటాడు తండ్రి ద్వారా. నన్ను కూడా చాలా చక్కగా ప్రేమగా గౌరవిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారి సుపుత్రుడు, పెద్దపుత్రుడు, మన ఊరి బిడ్డ భైరవ భట్ల రుద్రదత్త శర్మ వారిని సన్మానించవలసిందిగా కోరుతున్నాను. మీరందరూ ఇంతసేపు రెండు గంటలు ఓపికగా ఉదయం నుంచి ఎండను భరించడం, ఆ తర్వాత మీరు కూడా ఆరున్నర నుంచి దాదాపు మూడు గంటలు కూర్చోవడం, వినడం, విన్నందుకు మీ అందరికీ చప్పట్లు, మా కమిటీ తరఫున ధన్యవాదాలు. ఇంతటితో మూడో రాత్రి ముగిసింది మన పంచాగ్నిక దీక్షలో. వారు గంట సేపటి నుంచి మా కొడకండ్ల రాధాకృష్ణ శర్మ గారిని సన్మానించాలని వారి కోరిక. పాపం తొందర ఉన్నది, మధ్యలోనే చేస్తా అని పోతున్నాడు, కానీ ప్రోటోకాల్ సిస్టమ్ ఉంటుంది ఇక్కడ, ఎవరు పడితే వాళ్ళు చక్కగా చేసేటట్టు లేదు. రండి సార్, రండి. నాగసముద్రాల నుంచి వచ్చిన వారు కృష్ణమూర్తి గారు నాగసముద్రాల నుంచి మన చూసి విని వచ్చారు. వారు సన్మానం చేయవలసిందిగా కోరుతున్నారు.
కృష్ణమాచార్యులు నాగసముద్రాల నుంచి గట్ల మల్యాల చూడండి ఎక్కడి నుంచి వస్తున్నారో మన యజ్ఞానికి. తీసుకోండి అమ్మా ప్రసాదం అందరికీ రావాలి. బాలరాజు, మా పాల బాలరాజు, మా వేద పండితులు కొంత అటు ఇటు పాదం పడ్డ విఠలదాస్ ఆ యొక్క భగవంతుని లీలకు చాలా దగ్గరలో ఉన్నాడు మా పాల బాలరాజు. వారి ఆకాంక్ష, వారి కోరిక నెరవేరాలని ఆ భవానీ రుద్రేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకొకరు తీసుకోండి ప్రసాదం, ఎవరైనా ఇద్దరు తీసుకొని అక్కడ మరటి చెట్టు దగ్గర అందరికీ వరుస క్రమంలో పెట్టుకుంటూ వెళ్ళండి.